జూన్ 4 ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా, ఓవరాల్గా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్న రోజు, ముఖ్యమంత్రి ఎవరు కాబోతున్నారు అని. అయితే ఇప్పుడు అందరి కళ్ళు కౌంటింగ్ మీదనే ఉన్నాయి. అల్లర్లు సృష్టించి గెలవాలని కొందరు, ఫలితాలు తారుమారు చేసి గెలవాలని కొందరు, అనుకూలమైన అధికారులను వేసుకొని గెలవాలని కొందరు, ఏజెంట్లను మ్యానిపులేట్ చేసి కొని బెదిరించి భయపెట్టించైనా ఫలితం చివరిలో కొంతవరకు అయినా తారుమారు చేసుకోవాలని చెప్పి కొందరు, అన్ని కుట్రలకు, అన్ని కుతంత్రాలకు, అన్ని అస్త్రాలు వాడడానికి ప్రధానమైన రోజు జూన్ 4. చాలా చాలా ఇంపార్టెంట్ డే ఫర్ ఆల్ రాజకీయ ఏమంటారు, for all political parties, of course జనానికి కూడా, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కదా. ఈ క్రమంలో ఆ రోజు ఫలితం ఫెయిర్గా రావాలి అన్నా, అమ్ముడుపోయి రావాలి అన్నా, ఎలాంటి ఫలితం రావాలి అన్నా డెఫినెట్లీ ఉన్నది ఏజెంట్ల చేతుల్లోనే. పోటీ చేసిన అభ్యర్థులు లోపలికి పోలేరు, ఎంపీలు పోలేరు, ఎమ్మెల్యేలు పోలేరు, జెడ్పీ చైర్మన్లు పోలేరు, కార్పొరేషన్ చైర్మన్లు పోలేరు, ఎవరు పోలేరు. మొత్తం ఏజెంట్లే కీలకం. ఒక అభ్యర్థి తన తరపున ఏజెంట్ అనగా ఎవరిని పెట్టుకుంటారు, వాళ్ళ వివరాలు కౌంటింగ్ కంటే 3 రోజుల ముందు సాయంత్రం 5 గంటల్లోపు ఇస్తే, తర్వాత ఈ ఆర్ఓలు ఏం చేస్తారు, ఐడి కార్డులు ఇచ్చి పంపిస్తారు. అండ్ వాళ్ళు 6 గంటలకే కౌంటింగ్ కేంద్రం దగ్గరికి వెళ్ళి అవి సమర్పించి సబ్మిట్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది లోపలికి. ప్రతి దగ్గర వాళ్ళే కీలకం. ఫారం 17Cలో రెండో పార్ట్ అంటే ఆ కంట్రోల్ యూనిట్లో ఎన్ని ఓట్లు లెక్క అయ్యాయి, ఇక్కడ ఏమంటారు రాసిన నమోదైన ఓట్లన్నీ ఈ రెండు మ్యాచ్ అయ్యాయా లేదా, అండ్ ఆ మిషన్ ఓపెన్ చేసేటప్పుడు సీల్ ఉందా లేదా అన్న దగ్గర నుంచి, ఒకవేళ ఇక్కడ రాసిన ఓట్లకి ఆ కంట్రోల్ యూనిట్లో ఓట్లకి కరెక్ట్గా లేదనుకోండి, అంటే గుద్దేసుకున్నారు అని. కరెక్ట్ ఉన్నా కొందరిని ఓట్లు వేయకుండా గుద్దారు, కొన్ని అడిషనల్గా మనం గుద్దుకున్నారని. ఇక్కడ నుంచి ప్రతిదీ కూడా ఏజెంటే చూడాలి, అబ్జెక్ట్ చేయాలి. కొన్ని చల్లని ఓట్లు అంటారు. ఇప్పుడు ఎక్స్ అనే పార్టీకి అనుకూలంగా ఉంది, అక్కడ అధికారి ఎవడైనా ఆ పార్టీకి వ్యతిరేకంగా ఉందనుకో, ఏ ఇది చెల్లదని ఏజెంట్లను మేనేజ్ చేస్తాడు, ఏ లేదు అని చెప్పి పక్కన పడేస్తాడు. రకరకాలు ఉంటాయి. ఏజెంట్లను చాలా బ్రహ్మాండంగా పెట్టుకోవాలి, అన్నీ తెలిసిన వాళ్ళని పెట్టుకోవాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, అన్ని విషయాల మీద మంచి అవగాహన ఉండి. ఈసారి ఎందుకంటే చివరి అస్త్రం ఆ రోజు ఏమైనా ప్రయోగిస్తారు, అధికారం లేకపోతే ఏమైపోతాం అనే బ్యాచ్.
రకరకాల ప్రలోభాలే కాదు, ఏమైనా చేస్తారండి. సో ఏజెంట్లే అత్యంత కీలకం. కొన్ని నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ జరిగింది అనే అంచనాలు ఉన్న వేళ ఏజెంట్లు ఎంత ఫెయిర్గా, ఎంత ధైర్యంగా, ఎంత అవగాహనతోటి ఆ కౌంటింగ్ను పూర్తి చేయించగలుగుతారు అన్నది చాలా చాలా కీలకం. అభ్యర్థుల భవిష్యత్తు అన్నది వాళ్ళ చేతుల్లోనే. పారా హుషార్, ప్రతిదీ తెలుసుకొని లోనికి వెళ్ళండి, ప్రతి దాని మీద అవగాహన తెచ్చుకోండి, పెంచుకోండి. లోపలికి వెళ్ళిన తర్వాత దేనికి భయపడకండి, జాగ్రత్తగా జాగ్రత్తగా ఈ ప్రాసెస్ను పూర్తి చేయండి అని ఎవరైనా ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా ఇలాగే కోరుకోవాలి. మనం అలాగే కోరుకుంటాం. చూద్దాం ఏం జరుగుతుంది.